Fun with knowledge. What is psychology of money? Psychology of మనీయా? Psychology of money ఏముంటుందండి? Money money is a product. Money is a tool. Money is a tool. మనం దాన్ని మన సైకాలజీతో దాన్ని డీల్ చేస్తాం. మనం అంటే సైకాలజీ ఆఫ్ మనీ అని బుక్లో బుక్ దాని టైటిల్ ఇంట్రెస్టింగ్ టైటిల్ హిట్ అయిన బుక్ ఉంది కానీ ఆ హిట్ అయిన బుక్ గురించి కాదు. కానీ సైకాలజీ ఆఫ్ మనీ అంటే సై money is not a what we call it's not a living being though it is having. అంటే ఇక్కడ మీకు రెండు రకాలుగా చెప్పాలండి మనీ గురించి చెప్పాలంటే. మనీ గురించి చెప్పాలంటే the money what you are thinking about money అంటే ఈ కరెన్సీ నోట్లు, బిళ్ళలు, నాణ్యాలు ఏవైతే ఉంటాయో దీన్ని ఏదైతే మీరు మనీ అనుకుంటున్నారో that's not the money. Money is it's a representative of money. అంటే దానికి సూచిక మాత్రమే, డబ్బుని సూచించేది మాత్రమే. అంటే ఈ కరెన్సీ నోట్లు ఏవైతే ఉన్నాయో, ఈ నోట్లు ఏవైతే కనిపిస్తున్నాయో ఈ నోట్లన్నీ కూడా ఏమంటారంటే దాన్ని సూచిక మాత్రమే. డబ్బు అనే దానికి సూచిక మాత్రమే, ఇది డబ్బు కాదు. డబ్బు అనేది it's a form of energy. It's a form of energy like any form of energy that is also having the its own qualities. లక్షణాలు ఉంటాయి, ప్రాథమిక లక్షణాలు ఉంటాయి దానికి. ఆ లక్షణానికి అనుగుణంగా మాత్రమే అది ప్రవర్తిస్తుంది. ఆ లక్షణానికి అనుగుణంగా మాత్రమే ప్రవర్తిస్తున్నప్పుడు దాన్ని బట్టి మాత్రమే మనం కనుక దాన్ని అర్థం చేసుకుని దాన్ని బట్టి మనం ప్రవర్తిస్తే అది మనకు అనుకూలంగా ఉంటుంది, లేకపోతే వ్యతిరేకంగా ఉంటుంది. ఎనీహౌ మీకు దీని గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే కనుక academy dot Rajasekhar dot com I will type it in the chat box. Yeah, academy dot Rajasekhar dot com అనేది ఒక ఎల్ఎంఎస్ అండి, లెర్నింగ్ సిస్టము. దాంట్లోపల కనుక మీరు entry, it's a free entry. దాంట్లోపల కనుక మీరు వెళ్తే డెఫినెట్గా మీకు దాంట్లో కొన్ని ఫ్రీ వీడియోస్ ఉన్నాయి, కొన్ని పెయిడ్ వీడియోస్ ఉన్నాయి. దాంట్లోపల మీకు మనీ సైకాలజీ గురించి మీరు అడిగింది సైకాలజీ ఆఫ్ మనీయే కాకుండా మనీ యొక్క త్రీ సిక్స్టీ డిగ్రీస్ డైమెన్షన్ రకరకాల డైమెన్షన్స్లో మీకు దాంట్లో ఒక నాలెడ్జ్ వస్తుంది. Just take a little pain, కొంచెం శ్రమపడి ఆ వెబ్సైట్కి వెళ్ళి చూడండి.